పోలవరం పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుండి ఐదు వేల ఐదు వందల అరవై నాలుగు క్యూసెక్కుల వరద జలాలను పోలవరం ప్రాజెక్టు కుడి కాలువకు విడుదల చేసినట్టు పట్టిసీమ ఎత్తిపోతల పథకం ఈఈ యేసుబాబు బుధవారం తెలిపారు. గోదావరి నీటి మట్టం పద్నాలుగు మీటర్లకు పైబడి ఉండడంతో పదహారు మోటార్లు, పదహారు పంపుల ద్వారా నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. నీటి అవసరాన్ని బట్టి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పంపులు, మోటార్లు సంఖ్య పెంచి జలాల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
ఆ చివరికి ఆరు ఇబ్బంది.